Hello guys, Vizag అయితే వచ్చాం. One day tour, one day plan. ఈరోజు Kailasagiri కొండ మీదకి వెళ్ళబోతున్నా. కొండ మీద శివుడు, పార్వతి అంతా మీద ఉన్నాయి. ఈ Kailasagiri కొండ మీద మీద ఉండే పార్క్స్ అవి ఎలా ఉంటుందో ఆ లొకేషన్ అనేది ఇప్పుడు మీదకి వెళ్ళి చూద్దాం. ఇది రోప్ వేకి టికెట్ కౌంటర్. కొండ మీదకి అయితే ఎక్కుతున్నాం. నేను ఈ మెట్ల నుండి నడవలేను అనుకుంటే ఇదిగో ఇక్కడే రోప్ వే ఉంది. రోప్ వే టికెట్ ప్రైస్ ఇక్కడ చూసుకోవచ్చు. చిన్న వాళ్ళకైతే ఎయిటీ, పెద్ద వాళ్ళకైతే వన్ ఫిఫ్టీ. ఇది ఇలా వస్తుంది అన్నమాట రోప్ వే అలా కొండ మీదకి. ఆ రోప్ వేనే ఎక్కి వెళ్దామంటే అక్కడ లైన్ చాలా క్రౌడ్గా ఉంది. మీద నుండి కింద వరకు చాలా పెద్ద లైన్ ఉంది. అందుకే వచ్చి ఎందుకులే అలా నడుద్దాం అనేది ఆ మెట్ల నుంచి నడుస్తున్నాం. ఇంకా Kailasagiri కొండ మీదకి వెళ్ళి Vizag మొత్తం చూద్దాం. అక్కడ నుండి కొండ నుంచి కొండ మీద నుండి Vizag సిటీ మొత్తం కనిపిస్తుంటుంది. అది మొత్తం చూద్దాం. అమ్మ, మెట్లు ఎక్కి అలసిపోయా. ఇలా మీదకి వెళ్ళొచ్చు.
మెట్లు నడిచేసరికి సగం ఊపిరాగేటట్టు ఉంది. అదగదిగోని ఇలా దారి మీద మెట్ల పక్కన లవర్స్ కూర్చున్నారు. ఇలా మధ్య మధ్యలో లవర్స్ కనిపిస్తారు. ఇంకా ఫ్రంట్లో కూడా ఉన్నారు చూడండి. అది కావాలి. కొండ ఎక్కి కలిసిపోతున్నాం. కాసేపు రెస్ట్ తీసుకుందాం. ఇది గాయస్ kailasagiri entrance ఇలా ఉంది. Like and share, subscribe, bell icon all option మీద సెలెక్ట్ చేసుకుని అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది, లేకుంటే రాదు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇది వీడియో షేర్ చేయండి. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఇటు కార్ పార్కింగ్, ఇటు బైక్ పార్కింగ్. ఈ బైక్ పార్కింగ్ నుండి కూడా ఆ సముద్రం మొత్తం మొత్తం చూడొచ్చు. ఇదే ఎంట్రన్స్. అప్పుడు వేరేలా ఉండేది, ఇప్పుడు వేరేలా ఉన్నది. డిజైన్ మార్చారు. అంటే బైక్ స్టాండ్. ఈ బైక్ స్టాండ్ నుండి ఆ చివరి నుండి బీచ్ మొత్తం అంటే సముద్రం మొత్తం కనిపిస్తుంటుంది. ఇదే గాయస్ ఇలాగా అందరూ వచ్చారు. ఈవినింగ్ అయితే సరే మనకి గాలి తగలడానికి బయటకు వస్తుంటే అలాగా జాలీగా వచ్చినట్టు వచ్చి ఇక్కడ టూరిస్ట్ గాయస్, ఆ లోకల్ వాళ్ళు అయితే జాలీగా వచ్చినట్టు వస్తారు, బయట వాళ్ళు అయితే టూర్కి వచ్చినట్టు వస్తారు. ఇదిగో వచ్చారు. ఈ సముద్రం మొత్తం బంగాళాఖాతం, బే ఆఫ్ బెంగాల్. స్టార్టింగ్ అన్ని kailasagiri, అది ఎంట్రీ. అలా వచ్చాంగా. ఇదే ఇక్కడ చిన్న చిన్న టైం లాగా ఉన్నది. ఆ టైం మధ్యన కైలాస హిల్ అని పేరున్నది. ఇదే గాయస్ kailasagiri.
టికెట్ కౌంటర్, వాటి ప్రైస్. చిక్కుబుక్కు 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 రైలే. ఇదే గాయస్, ఈ ట్రైన్ ఈ Kailasagiri కొండ చుట్టూ మొత్తం తిప్పుతుంటుంది. మనం ఈ Kailasagiri నడవక నడవలేను అని అనుకుంటే ట్రైన్ ఎక్కి మనం తిరగచ్చు. ఈ train ticket price and families వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి, కొన్ని షాప్స్ చూపిస్తాను చూడండి. లేడీస్కి అయితే మంచి మంచి రింగ్స్ ఉన్నాయి, బ్యాగ్స్. బట్ లేడీస్ అన్నా ఏ బాయ్స్ లేవా? బాయ్స్ కనబడట్లేదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరికైనా లవర్స్ ఉంటే లవర్స్, ఎవరికైనా మీ లవర్ గిఫ్ట్ ఇవ్వడానికి లేకపోతే ఏవైనా వాటికి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. చిన్న పార్క్ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి ఆడుకోవచ్చు. అందరూ టూరిస్ట్ గైస్ వచ్చారు చూడండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. మీరు ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? ఖచ్చితంగా విజిట్ అవ్వండి. visakhapatnam Kailasagiri అని అంటే ఎవరైనా visakhapatnam వచ్చినా Kailasagiri అని అంటే మీరు బండి వేసుకుని వచ్చినా పర్లేదు. లేదు visakhapatnam వచ్చినాకనంటే Kailasagiri కూడా సపరేట్ బస్సు ఉంటుంది, లోకల్ బస్సులు ఉంటాయి, అవి తిరుగుతుంటే బస్సు మీద ఎక్కి రావచ్చు. ఏ చిన్నపిల్లల పార్కు, కప్ప, అది మొసలి.
అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఏది లేదనేది కాదు. కానీ ఫ్యామిలీకి మాత్రం బెస్ట్. లవర్స్కి, ఫ్యామిలీస్కి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అందరికీ ఉపయోగం. కాకపోతే బట్ ఎక్కువగా ఫ్యామిలీస్కి అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఇదంతా మొత్తం అదే. ఒక్కో ఫోటోకి ఇది ప్రైజ్.